జిల్లా సెవెన్ కానీ ఎయిట్ కానీ వస్తుంది. అంటే కాన్స్టిట్యున్సీ ఒకటి ఒకటి వినుకొండ దగ్గర, ఒకటి ఎక్స్ రిమోట్ జిల్లా. నెక్స్ట్ విడతలో వస్తే
మనకు ఒకటి ఇచ్చారు.
దీనికి ఇక్కడ
బాగా కొట్టేవాడు కూడా లేడు.
ఇక్కడ
బాగా కొట్టేవాడు కూడా లేడు. మేడం గారు అన్నారు కాబట్టి ఉండివ్వాలి మనకి.
ఎల్ త్రీ మోడల్ ఇది. Three years battery warranty, one year వచ్చేసరికి మోటార్, సిక్స్ మంత్స్ వచ్చేసరికి ఛార్జర్.
అలాగే అలాగే మైక్ సిస్టమ్, మనం ఏ మెసేజ్ అయితే పెడతామో
సర్వీస్ అనేది మనం
పో.
కమెంట్.
కార్యదర్శి ఉదయాన్నే సూర్యోదయంతో లేచి పత్రాలు చేతిలో పట్టుకుని.
విజ్ఞాన స్పోర్ట్స్ కూడా చాలా బాగా జరిగింది, చాలా బాగా జరిగింది.
నా బాబు కూడా ప్రైజ్ చెస్లో.
ఓకే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా ప్రత్యేక దినం, ఎందుకంటే మనకి స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆటోస్ డిస్ట్రిబ్యూషన్ అంటూ ఇవ్వడం జరిగింది. అలాగే మన పల్నాడు జిల్లాకి ఎనిమిది ఈ ఆటోస్ ఇవ్వడం జరిగింది. సో దానికోసమని ఈరోజు మన ప్రియతమ నర్సరావుపేట ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అండ్ కలెక్టర్ గారి మేడం ఆధ్వర్యంలో ఈరోజు ఎనిమిది ఈ ఆటోస్ మనకి పల్నాడు జిల్లాకు వచ్చిన వాటిని డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఇవి కాన్స్టిట్యున్సీ వైజ్ ఒకటి ప్లస్ ఒకటి వినుకొండలో దూరం వల్ల నూర్జల్ల మండలంలో ఇవ్వడం జరిగింది. సో ఈ ఈ ఆటోస్ వల్ల ఉపయోగం ఏంటంటే, ఎక్కడైతే మనకి ఎస్డబ్ల్యూబీసీ షెడ్ దూరంగా ఉందో అక్కడ ట్రైసైకిల్ బదులు ఈ ఆటోస్ వాడుకోవచ్చు. అరౌండ్ మనము ఫోర్ ఫైవ్ అవర్స్ ఛార్జ్ చేస్తే హండ్రెడ్ కిలోమీటర్స్ ఈజీగా వెళ్తుంది. చాలా ఫ్రెండ్లీ గా మనం యూజ్ ఎన్విరాన్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినా, లేకపోతే మనకి మెయింటెనెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినా చాలా ఆ, మంచి ఇనిషియేటివ్. సో దీని తరపున డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపున నుంచి, కలెక్టర్ గారి తరపున నుంచి, మన ఎమ్మెల్యే సార్ తరపున నుంచి కూడా I sincerely thank Swachhandhra Corporation for allocating these autos to our district.